హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
అందరికీ నమస్కారం. నూతన సంవత్సరం సందర్భంగా ప్రజలందరికీ పోలీసు వారి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా రేపు జనవరి ఫస్ట్ సందర్భంగా ఈరోజు రాత్రి ఎక్కువగా యువత రోడ్ల మీదకి వస్తారు. యువతకు మా విజ్ఞప్తి, సూచనలు ఏంటంటే, మత్తు పదార్థాలు కానీ మద్యం కానీ సేవించి మీరు మోటార్ సైకిల్ తీసుకొని డ్రైవ్ చేయొద్దు. మీ యొక్క ర్యాష్ అండ్ నెగ్లిజెన్స్ యాక్ట్ వల్ల మీకు ఏదన్నా జరగరాని జరిగినా కానీ, చిన్న యాక్సిడెంట్ అయినా కానీ, ఇంకేదన్నా జరిగినా కానీ మీ తల్లిదండ్రులు కానీ, దగ్గర బంధువులు కానీ, సోదరులు కానీ చాలా బాధపడాల్సి వస్తుంది. మనం ఈ ఒక్కరోజు రెండు మూడు గంటలు చేసే ఆనందం అనేటువంటి ఒక ఎంజాయ్మెంట్ అనేటువంటి దాంట్లో అది ఏదన్నా జరగరానిది జరిగితే జీవితాంతం గుర్తుండిపోతుంది మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళకి. మా రిక్వెస్ట్ అది. ఈరోజు రాత్రి సైలెన్స్ తీసేసి యువత ఎక్కువగా మోటార్ సైకిల్ వేసుకొని రోడ్ల మీదకి వస్తారు. వాటిని మేము ఎటువంటి అనుమానం లేకుండా పక్కన తీసి పెట్టేసి వాటిని సీజ్ చేస్తాము. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు వచ్చిన తర్వాత కూడా వాళ్ళ కౌన్సిలింగ్ చేస్తాము, కోర్టుకు కూడా పంపిస్తాము. థర్టీ పోలీస్ యాక్ట్ కూడా అమల్లో ఉంటుంది కాబట్టి మేము దాని పరంగా కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటాము. డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు కూడా ఈరోజు ఎక్కువగా చేస్తాము. అదేవిధంగా డ్రోన్ కెమెరాతో కూడా మేము ఈరోజు నిఘా చేయడం జరుగుతుంది. ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు మీ మైనర్ పిల్లలకు వెహికల్స్ ఇవ్వద్దు. ఈరోజు ఒక్కరోజు ఎక్కువగా లిక్కరు సేవించేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ మైనర్ పిల్లల్ని ఇంట్లోనే పెట్టుకోండి. సాధ్యమైనంత వరకు కుటుంబ సభ్యులతో, స్నేహితులతో, బంధువులతో ఈరోజు ఫంక్షన్ ఆనందంగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఎటువంటి చిన్నటువంటి కేక్ కటింగ్ లాంటివి అయినా కానీ ఇంట్లోనే చేసుకోవాలి. బహిరంగ ప్రదేశాల్లో చేసుకోకుండా, మైకులు కానీ డీజేలు కానీ అట్లాంటివి వాడకుండా, ఓపెన్ ప్లేస్లోకి రాకుండా ఇండోర్లోనే చేసుకొని ఎంజాయ్ చేస్తారని మరొకసారి ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుసుకుంటున్నాం తెలుపుకుంటున్నాం. Thank you.